51వ అధ్యాయం 14వ వచనం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ఆమేన్. ఒకడున్నాడట, వాడు కృంగబడినవాడు. కృంగబడినవాడు త్వరగా విడుదల పొందును, వాడు గోతిలోనికి పోడు, వాడు చావడు, వానికి ఆహారం తప్పదు మాట్లాడుతున్నాడు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వింటున్న మీలో కొన్ని పరిస్థితులను బట్టి కృంగిన వారు ఉన్నారని, కృంగిని స్థితిలో అల్లాడిపోతూ మీలో కొందరు బ్రతుకుతున్నారని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నాడు. తమ్ముడా, చెల్లి, ఏ విషయంలో కృంగిపోయావో ఆ కృంగిన స్థితిని తలంచుకుంటూ మరెక్కువగా కృంగిపోయి, ఈ కృంగుదలతోనే నేను చచ్చిపోతానేమో, ఈ కృంగుదలతోనే నేను సమాధికి అప్పగించబడతానేమో, ఈ కృంగుదలతోనే నేను కన్నుమూస్తానేమో, ఆఖరి శ్వాస విడుస్తానేమో అని అనుకుంటూ మరెక్కువ కృంగిపోతున్నావా? కృంగిపోయిన తల్లి, కృంగిపోయిన చెల్లి, కృంగిపోయిన తమ్ముడా, కృంగిపోయిన ఓ ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, కృంగిపోయిన నీకు త్వరలో విడుదల కలగబోతూ ఉంది. త్వరలో విడుదల కలగబోతూ ఉంది. కృంగిని స్థితిలో నేను సమాధికి అప్పగించబడో, కృంగిని స్థితిలో నేను మరణానికి అప్పగించబడో, నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట ఏ విషయంలో కృంగిపోయి వాక్యం వింటున్నావో యేసు నామం పేరిట త్వరలో, అతి త్వరలో నా దేవుడు నీకు విడుదల దయచేయునుగాక. ఆమేన్. దేవుడు త్వరలో మనకు విడుదల కలుగు చేయాలంటే మనమేం చేయాలి? ఆయన తన పిల్లలైన మనకు దేవుడు ఎట్లా విడుదల దయచేస్తాడు చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం చూడండి ఒకసారి. 17వ అధ్యాయం 32వ వచనం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోటలాడుదునని దావీదు సౌలుతో అనగా, ఈ ఫిలిష్తీయుని నిమిత్తం మీలో ఎవరు కృంగ నిమిత్తం లేదు, ఈ ఫిలిష్తీయుని బట్టి మీలో ఎవరు కృంగనవసరం లేదు. నేను పోరాడతా, నేను యుద్ధం చేస్తా. నేను ఎవరినో తెలుసా? సింహాన్ని చంపిన వాడిని. నేను ఎవరినో తెలుసా?
ఎలుకబంటిని చంపిన వాడిని, వారిని చంపిన నేను మిమ్మును బ్రతికిస్తా అని పిట్ట కొంచెం కోతగానం అంటారు చూసారా? ఈ చిన్న పిట్ట పెద్ద కోతకు వస్తుంది. వినారా ఈ మాట? దావీదు వచ్చి అంటాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని హృదయము ఎవని మనసు కృంగ నిమిత్తం లేదు. 40 రోజులు బట్టి గొలియాతు తన ఎత్తును లావును చూపించి ఇజ్రాయేలీలను కృంగదీశాడు. 40 రోజులు బట్టి వాళ్ళు కృంగిపోయారు ఫిలిష్తీయుని బట్టి. అంటాడు దావీదు, మీరు ఈ ఫిలిష్తీయుని బట్టి కృంగనవసరం లేదు. తమ్ముడా చెల్లి, ఇజ్రాయేలీలు 40 రోజుల నుంచి ఫిలిష్తీయుని బట్టి కృంగిపోయినట్లుగా నీవు నీ జీవితంలో గత కొన్ని రోజుల నుంచి నీవు కృంగిపోతున్నావు కదూ. తమ్ముడా నా వైపు చూడు, చెల్లి, కృంగిపోతున్నావు కదూ. నేను కృంగదీస్తున్న గొలియాతుగాడు ఎవడు? నేను కృంగదీస్తున్న ఫిలిష్తీయుడు ఎవరు? రోగమే ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తుందా? కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో ఉన్న అసమాధానం ఒక ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తుందా? శరీరాన్ని ఏలుబడి చేస్తున్న రుగ్మత ఒక ఫిలిష్తీయుడిగా మారి రోజు రోజుకు నిన్ను కృంగదీస్తుందా? పిల్లలు ఏదో గొప్పవాళ్ళు అవుతారని కలలు కంటూ కంటూ పెంచిన పిల్లలు ప్రయోజకులు కాక కళ్ళ ముందు నిష్ప్రయోజకులుగా కనపడుతున్న సమస్య ఒక ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తూ ఉందా? కష్టార్జితమంతా సిలి సంచిలో వేసుకున్న డబ్బులాగా మారిపోయి శ్రమ వెంబడి శ్రమను అనుభవిస్తూ, అప్పులు వెంబడి అప్పులు అనుభవిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఒక ఫిలిష్తీయుడిలాగా మారి నిన్ను కృంగదీస్తున్నాయా? ఎంత వాక్యం విన్నా, ఎంత ప్రార్థన చేసినా దేవునిలో సరిగ్గా ఎదగలేని, ఎదుగుదల లేని ఫిలిష్తీయుడనే సమస్య నిన్ను కృంగదీస్తూ ఉందా? ఈ ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ సమస్య నిన్ను కృంగదీస్తుందో త్వరలో, అతి త్వరలో నీకు విడుదల కలగబోతూ ఉంది. ఆమేన్. అతి త్వరలో నా దేవుడు నీకు విడుదల దయచేయబోతున్నాడు. విశ్వసించు ఈ మాట. దావీదు అంటాడు, మీరెవరూ కృంగనవసరం లేదు. నేను సింహాన్ని చంపాను, ఎలుకబంటిని చంపాను, వాళ్ళని చంపి వాటిని చంపి గొర్రెని ఎలా బ్రతికించాను, గొర్రెని ఎట్లా బ్రతికించాను, ఈ ఫిలిష్తీయుని కూడా చంపి నేను మిమ్మల్ని బ్రతికిస్తాను అని చిన్నవాడు మాట్లాడాడు. ఇందాక అన్నా కదా, పిట్ట కొంచెం కోతగనం అని. ఆ చిన్నపిల్లోడు మాట్లాడిన మాటలు, చెప్పిన సాక్ష్యాలు సౌలు నమ్మి, సౌలే కాదు యావత్ ఇశ్రాయేలు దేశం నమ్మి ఆ యుద్ధ బాధ్యతలు చిన్నవాడైన దావీదుకు అప్పగించి యుద్ధానికి సాగనంపారు.
ఇక్కడ నాకు ఆశ్చర్యం కలుగు చేసే విషయం, ఒక దేశ భవిష్యత్తు చిన్న పిల్లోడి చేతిలో పెట్టారు. ఎంత నమ్మారు ఆ చిన్న పిల్లోడిని? రాజైన సౌలు, విన్నారా? రాజైన సౌలు ఒక చిన్న పిల్లోడిని నమ్మాడు. ఎంత నమ్మకం, ఎంత నమ్మకం! ఆ చిన్న పిల్లోడు ఒకవేళ ఓడిపోతే ఓడిపోయింది చిన్న పిల్లోడు కాదు, దేశం ఓడిపోయినట్లు. దేశం యొక్క పరువు ప్రతిష్టలు ఒక చిన్న పిల్లవాడి మీద పెట్టారంటే ఆ చిన్న పిల్లవాడిని ఎంత నమ్మారు? తమ్ముడా చెల్లి, సౌలు ఆ చిన్న పిల్లాడిని నమ్మితే ఆ చిన్న పిల్లాడు రాజు నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు కదా. ప్రాణాన్ని ధారపోసి గొలియాతును చంపి తల తెగ నరికి విజయోత్సవంతో వాని తల పట్టుకొని ఊరేగుతూ వచ్చాడు కదా. ఆ చిన్న పిల్లవాడి మీదే రాజంత నమ్మకం ఉంచితే నీవు ఆరాధించే దేవుడు చిన్నపిల్లోడు కాదు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. అసలు ఆ దావీదుకు బలమిచ్చిన వాడే నీ దేవుడు. ఆ చిన్నవాడిని సౌలు అంత నమ్మితే నీవు నీ దేవుణ్ణి అంతగా ఎందుకు నమ్మొద్దు?